ప్రజా జీవితాన్ని జనం కోసం జీవిస్తూ దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారిని, ఈవేళ జగన్ ఆలోచనని, జగన్ కూడా నేనున్నాను అనేటువంటి విధంగానే ఈవేళ జనరంజకమైనటువంటి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. మొన్న జరిగినటువంటి కోవిడ్లో జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఇబ్బందులు గురి చేయకుండా ఇలా మీట నొక్కగానే వాళ్ళ ఖాతాలోకి నేరుగా డబ్బులు వచ్చేటువంటి పరిస్థితులు అనేక పథకాలని ఆయన నవరత్నాలని ఇంప్లిమెంట్ చేసి ఈ కలామిటీ, ఈ భయోత్పాతం, ఈ ఉత్పాతం ఏదైతే ఉందో దాని నుంచి ఒక జనరంజకమైనటువంటి పరిపాలన, ఒక భరోసాతో కూడినటువంటి పరిపాలన అందించారు. ఆ భరోసా అనేటువంటి కొనసాగించడమే వైఎస్ఆర్సీపీ కార్యకర్త యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని నెరవేరుస్తూ.
బ్లడ్ బ్యాంక్ని జక్కంపూడి గణేష్ గారి ఆధ్వర్యంలో ఇది 2012 నుంచి మొదలెట్టిన జక్కంపూడి గణేష్ గారి ఆధ్వర్యంలో గత 4-5 సంవత్సరాల మట్టి కూడా ఒకటికొకటికి రికార్డులు చేసుకుంటూ వెళ్తుంది. దాన్ని లాస్ట్ టైం ఏమో దివాన్ చెరువులో పెడతాం జరిగింది, అంతకుముందు సుబ్రహ్మణ్యం మైదానంలో పెడతాం జరిగింది. ఇప్పుడు మనం ఈ సంవత్సరం కూడా సుబ్రహ్మణ్యం మైదానంలో ఉదయం 9 గంటల నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు కూడా బ్లడ్ దాతలందరూ కూడా ఇచ్చేస్తారు. RAJAHMUNDRY చుట్టుపక్కల ఉన్న పౌరులందరూ కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు అభిమానులు, జక్కంపూడి ఫ్యామిలీ అభిమానులు అందరూ కూడా ఇచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా దానికి ముఖ్య అతిథిగా మన RAJAHMUNDRY east Godavari, east west Chittoor జిల్లా కోఆర్డినేటర్ గారు వైవి సుబ్బారెడ్డి గారు విచ్చేస్తున్నారు ఆ కార్యక్రమానికి. అలాగే మన రాష్ట్ర మంత్రులు కన్నబాబు గారు, అలాగే చెల్లుబోయిన వేణు గారు, అలాగే వనిత గారు, అలాగే విశ్వరూప్ గారు, మన జిల్లా ఎమ్మెల్యేస్ అందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మన యువ నాయకుడు జక్కంపూడి గణేష్ ఆధ్వర్యంలో దాన్ని చాలా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి జక్కంపూడి రామ్మోహన్ రావు చారిటబుల్ ట్రస్ట్ నిర్ణయించడం జరిగింది. దానికి అందరూ కూడా మీ అందరూ కూడా పత్రికా మిత్రులందరూ కూడా కోఆపరేట్ చేసి మొత్తం అందరూ కూడా దీన్ని ప్రచారంలో తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
ఈ 10 ఏళ్లలో ఈ కుటుంబ మైలురాయిని మొదటి కిలోమీటర్ నుంచి రేపు 10,000 కిలోమీటర్ దాటబోతున్న ప్రతి ఒక్కరికి కూడా ఈవేళ ప్రత్యేకించి మరి ఈ జక్కంపూడి రామ్మోహన్ రావు చారిటబుల్ ట్రస్ట్ మాతృమూర్తి అయినటువంటి జక్కంపూడి విజయలక్ష్మి గారు, శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారు, గణేష్ గారు అయితే కొన్ని వివరాలు ఇవ్వబోతున్నారు. వారందరికీ కూడా ఈ సంవత్సరం ప్రత్యేకంగా జక్కంపూడి కుటుంబం నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. వారందరికీ కూడా ఆయుష్ ఆరోగ్యం ఉండాలని మాతృమూర్తి అయినటువంటి జక్కంపూడి విజయలక్ష్మి గారు ఆ స్ఫూర్తితోనే అనుకుంటా ఈ దైవ నిర్ణయం అనుకుంటా రేపు 10,000 దాటబోతుంది. దానికి RAJAHMUNDRY ప్రజలుగా, RAJAHMUNDRY పౌరులుగా అందరూ కూడా గర్వపడుతూ రేపు 20వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి మరి మన సుబ్రహ్మణ్యం మైదానంలో ప్రారంభమవుతుంది. దీని నిమిత్తం జక్కంపూడి గణేష్ గారిని కూడా మరి రెండు అమూల్యమైన విషయాలను ప్రెస్ వారికి తెలియజేస్తారని కోరుతున్నాం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.